So hello guys, welcome back to my channel. So ఈరోజు మనం GHARANAS గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఏదైనా ఎగ్జామ్ ఉండని GHARANAS నుంచి ఒక క్వశ్చన్ అయితే పక్కా దిగుతుంది. ఐదర్ అది RRB exam అయినా are SSC exam అయినా, ఏదైనా ఎగ్జామ్ ఉండని ఒక క్వశ్చన్ అయితే పక్కా దిగుతుంది. Okay, let's start. First North Indian సింగింగ్ని ఏమంటామంటే హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్ అంటాం. సౌత్ ఇండియన్ సింగింగ్ని ఏమంటామంటే కర్ణాటిక్ మ్యూజిక్ అంటాం. ఇంపార్టెంట్, డైరెక్ట్ అడుగుతాడు. కర్ణాటిక్ మ్యూజిక్ సౌత్ ఇండియన్ స్టేట్గా ఏ ఏ స్టేట్ అంటే కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. ఓకే, కర్ణాటిక్ మ్యూజిక్లో ఈ స్టేట్స్ వస్తాయి, సౌతర్న్ స్టేట్స్ వస్తాయి. హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్ అంటే నార్త్ ఇండియన్ సింగింగ్ది, సౌత్ ఇండియన్ సింగింగ్ అంటే Carnatic music. Okay, first important ఏంటంటే గ్వాలియర్ ఘరానా, ఫస్ట్ ఘరానా. ఇదేమో oldest gharana, important oldest gharana. Founder ఎవరంటే Hassu Khan, Haddu Khan, Nattu Khan. Founder very important, very important, founder very important. Hassu Khan, Haddu Khan, Nattu Khan, oldest gharana ఇది. ఇంకా ఈ ఘరానా ఏమో మధ్యప్రదేశ్ స్టేట్కి బిలాంగ్ చేస్తుంది, అంటే ఎంపీ స్టేట్ నుంచి బిలాంగ్ చేస్తుంది. గ్వాలియర్ ఘరానా అంటే మధ్యప్రదేశ్ స్టేట్. ఇంకా ఫౌండర్ ఎవరంటే హస్సు ఖాన్, హద్దు ఖాన్, నట్టు ఖాన్. ఇంకా ఇది ఓల్డెస్ట్ ఘరానా. ఓకే, ఎక్స్పోనెంట్స్ అడుగుతాడు ఇంకా, అంటే ఎవరెవరు ఈ గ్వాలియర్ ఘరానాకి సంబంధించిన వాళ్ళు అని. Exponents very important question. Krishnarao Shankar, Pandit Omkarnath Thakur, Veena Sahasrabuddhe, Bade MD Khan. Important, ఈ ఎక్స్పోనెంట్స్ ఇంపార్టెంట్. 4 టైప్స్ ఆఫ్, ఇంకా చాలా ఎక్స్పోనెంట్స్ ఉంటాయి కానీ నేను మోస్ట్లీ అడిగే ఎక్స్పోనెంట్స్ చెప్తున్నా. మోస్ట్లీ అంటే మోస్ట్ రీసెంట్గా అడిగే ఎగ్జామ్స్లో రీసెంట్గా మోస్ట్ టైం అడిగే ఎక్స్పోనెంట్స్ చెప్తున్నా. ఇంకా మస్తు ఉంటాయి exponents. Okay, next Kirana gharana, యూపీకి సంబంధించింది ఈ ఘరానా, ఉత్తరప్రదేశ్ స్టేట్. ఫౌండర్ ఎవరంటే founder important Abdul Karim Khan, Abdul Wahid Khan. Founder important Abdul Karim Khan, Abdul Wahid Khan. Exponents ఎవరంటే పండిత్ భీమ్సేన్ జోషి. ఈయన వెరీ ఇంపార్టెంట్ ఎక్స్పోనెంట్, ఎందుకంటే 2009లో ఈయనకు భారతరత్న వచ్చింది. భారతరత్న అడుగుతాడు డైరెక్ట్ క్వశ్చన్. 2009లో పండిత్ భీమ్సేన్ జోషికి భారతరత్న వచ్చింది, ఆయన ఏ ఘరానాకి సంబంధించిన వాడు? కిరాణా ఘరానా అట్లా అడుగుతాడు. ఇంకా గంగూబాయి, ఇంకా ప్రభా ఆత్రే. ఈ క్వశ్చన్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది ప్రభా ఆత్రేది, ఇది గుర్తుపెట్టుకోండి ప్రభా ఆత్రేది, ఎందుకంటే రీసెంట్గా చనిపోయింది ఈమె, అందుకే ఎక్కువ ఛాన్సెస్ ఉంది అడిగేది. ఈమె అడుగుతాడు ప్రభా ఆత్రే ఏ ఘరానాకి సంబంధించిన ఆమె అని, కిరాణా ఘరానా. ఓకే, నెక్స్ట్ Next Patiala gharana. Patiala gharana అనే పేరులోనే ఉంది, పంజాబ్ స్టేట్కి బిలాంగ్ చేస్తుంది ఇది. ఈ స్టేట్ నుంచి ఇది పుట్టింది అన్నట్టు పటియాలా ఘరానా. ఫౌండర్ అంటే అన్నీ ఇంపార్టెంట్, ఇంకా founder state important, most important founder state. అవి ఎక్స్పోనెంట్ గుర్తుపెట్టుకోకపోయినా ఏం పర్వాలేదు, కానీ ఫౌండర్ స్టేట్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్. ఇంకా ఉస్తాద్ ఫతే అలీ ఖాన్, ఉస్తాద్ అలీ బక్ష్ ఖాన్, మేన్ కల్లు, ఇవి వీళ్ళు founders Patiala gharana important. Okay, next Mewati gharana, very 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 important, star mark పెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. మేవాటి ఘరానా హర్యానా స్టేట్కి బిలాంగ్ చేస్తుంది ఈ ఘరానా. గగ్గే నజీర్ ఖాన్, గగ్గే నజీర్ ఖాన్ ఫౌండర్. మేవాటి ఘరానా ఫౌండర్ ఎవరు? గగ్గే నజీర్ ఖాన్. ఎక్స్పోనెంట్స్ ఎవరు? పండిత్ జస్రాజ్, కాలా రామ్నాథ్, రతన్ మోహన్ శర్మ. పండిత్ జస్రాజ్కు పద్మవిభూషణ్ వచ్చింది 2000లో, ఇది ఇంపార్టెంట్, అందుకే ఇది ఇంపార్టెంట్. పండిత్ జస్రాజ్కు పద్మవిభూషణ్ వచ్చింది 2000లో, ఇంపార్టెంట్. ఆయన ఏ ఘరానాకి సంబంధించిన వాడు? Mewati gharana. Okay, next important Maihar gharana. Maihar gharana Madhya Pradesh. ఇంకా ఫౌండర్ ఎవరు? Ustad Ali Khan. Okay, only state founder very important. ఇంకా ఈ మయ్యర్ ఘరానా అయితే ఎక్స్పోనెంట్స్ అయితే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వీళ్ళు ఫేమస్ ఎక్స్పోనెంట్స్ అన్నట్టు. ఇది చాలా ఇంపార్టెంట్. మోస్ట్లీ అడిగేది ఎక్స్పోనెంట్స్, వేరే ఘరానాస్వి గుర్తుపెట్టుకోకపోయినా పర్వాలేదు, కానీ Maihar gharana exponents very important. ఎందుకంటే ఇదిగో మీకు తెలుస్తుంది చూడు, Pandit Ravishankar famous sitar player, famous sitar player Pandit Ravishankar, ఈయన కూడా మయ్యర్ ఘరానానే. డైరెక్ట్ అడుగుతారు పండిత్ రవిశంకర్ ఏ ఘరానా అని, మయ్యర్ ఘరానా. ఆటోబయోగ్రఫీ ఏంది? My life my music Pandit రవిశంకర్ది. పన్నాలాల్ ఘోష్ కూడా, పన్నాలాల్ ఘోష్ ఫ్లూట్ వాయిస్తాడు. హరిప్రసాద్ చౌరాసియా కూడా ఫ్లూటే. నిఖిల్ బెనర్జీ సితార్. వీళ్ళందరూ ఏ ఘరానాకు సంబంధించిన వాళ్ళు? మయ్యర్ ఘరానాకు సంబంధించిన వాళ్ళు. Next important Indore gharana. Indore gharana అంటే మధ్యప్రదేశ్ స్టేట్కి బిలాంగ్ చేస్తుంది. ఇందోర్ ఘరానా మధ్యప్రదేశ్ స్టేట్కి బిలాంగ్ చేస్తుంది. ఉస్తాద్ అమీర్ ఖాన్ ఇంపార్టెంట్. ఫౌండర్ ఎవరంటే ఇండోర్ ఘరానాది ఉస్తాద్ అమీర్ ఖాన్. ఓకే, జైపూర్ ఘరానా, జైపూర్ అత్రౌలి ఘరానా రాజస్థాన్ స్టేట్కి బిలాంగ్ చేస్తుంది. ఫౌండర్ ఎవరంటే Alladiya Khan, important. Next exponents, Jaipur Atrauli gharana exponents ఎవరంటే బడే అలీ ఖాన్, పండిత్ లక్ష్మణ్ ప్రసాద్ కిషోరి. ఇది గుర్తుపెట్టుకోండి ఎక్స్పోనెంట్స్, జైపూర్ అత్రౌలి ఘరానా ఎక్స్పోనెంట్స్. పంజాబ్ ఘరానా పేరులోనే ఉందిగా, పంజాబ్ స్టేట్కి బిలాంగ్ చేస్తుంది. ఫౌండర్ ఎవడు? Lal Bhavani Singh. Okay, important. Next నెక్స్ట్ అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇదిగో మోస్ట్ ఇంపార్టెంట్ అని నేను పెట్టిన ఆల్రెడీ. ఇవి అడుగుతాడు. పైనవి ఒకవేళ మీరు గుర్తుపెట్టుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇవి అయితే ఇవి నేను ఇవి చెప్తున్న ఈ 4 5 100% దిగుతుంది. ఇది ఈ మ్యాక్సిమం ఘరానాలో వస్తే, ఘరానా నుంచి క్వశ్చన్ వస్తే మ్యాక్సిమం ఈ వీటిలో నుంచే దిగుతుంది. ఇదిగో బనారస్ ఘరానా ఆఫ్ కథక్ డైరెక్ట్ అడుగుతారు. బనారస్ ఘరానా ఆఫ్ కథక్ ఉందిగా, ఫౌండర్ ఎవడని జానకి ప్రసాద్ డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడు. బనారస్ ఘరానా ఆఫ్ కథక్ ఫౌండర్ ఎవరు? జానకి ప్రసాద్. నెక్స్ట్ అట్లా అడుగుతాడు, బనారస్ ఘరానా ఆఫ్ ఖయాల్ ఫౌండర్ ఎవడు? పండిత్ గోపాల్ మిశ్రా. కన్ఫ్యూజ్ అయితే చూడు, బనారస్ ఘరానా ఆఫ్ కథక్ వేరు, Janaki Prasad founder. Banaras gharana of khayal founder ఎవడు? పండిత్ గోపాల్ మిశ్రా. బనారస్ ఘరానా ఆఫ్ తబలా ఈమె ఇంపార్టెంట్, ఇవడు ఇంపార్టెంట్. పండిత్ రామ్ సహాయ్, పండిత్ రామ్ సహాయ్. ఓకే, బనారస్ ఘరానా ఆఫ్ కథక్ ఎవడు? Janaki Prasad founder. Banaras gharana of khayal founder ఎవడు? పండిత్ గోపాల్ మిశ్రా. బనారస్ ఘరానా ఆఫ్ తబలా ఫౌండర్ ఎవడు? Pandit Ram Sahay. Okay, exponents Banaras gharana of tabla exponents కూడా important. Pandit Birju Maharaj, Ustad Bismillah Khan, Pandit Kishan Maharaj important. Next important question ఏంటంటే, next important Lucknow gharana of Kathak founder ఎవరు? ఈశ్వరి ప్రసాద్. జైపూర్ ఘరానా ఆఫ్ కథక్ ఫౌండర్ ఎవడు? భాను మహారాజ్. లక్నో బనారస్ ఘరానా ఆఫ్ కథక్ ఫౌండర్ ఎవడు? జానకి ప్రసాద్. ఆల్రెడీ మనం చూసినాం పైన. ఓకే, ఇవి వెరీ ఇంపార్టెంట్. అయితే ఓన్లీ ఏం చూడండి అంటే ఓన్లీ ఫౌండర్ ఏ స్టేట్కి బిలాంగ్ చేస్తుంది. ఇంకా నేను ఇవి కొందరు ఈ పన్నాలాల్ ఘోష్ కానీ పండిత్ రవిశంకర్ వీళ్ళు కొందరు ఫేమస్ ఉన్నారుగా, ఫేమస్ మ్యూజిషియన్స్, వాళ్ళు ఏ ఘరానాకి సంబంధించిన వాళ్ళు, ఇదే అడుగుతాడు మ్యాక్సిమం. అయితే అంత డీప్గా ఎక్స్పోనెంట్స్ అయితే అడగడు, కానీ గుర్తుపెట్టుకోండి కొన్ని నేను చెప్పినవి గుర్తుపెట్టుకోండి. Okay, like share subscribe చేయండి, ఇంకా షేర్ చేయండి.